ఇక ఇది ఓవరాల్గా మనం అంటే చాలా జాగ్రత్తగా చూస్తే ఇది రిటర్న్ గిఫ్టా లేక ప్రతీకార చర్య లేక ఏంటి అనే దాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కుప్ప కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇదే రకమైనటువంటి ఎన్నికల్లో ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి నామినేషన్లు కూడా వేయకుండా చేసిన పరిస్థితి చూసాం. మరి తర్వాత ఇదే ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో నామినేషన్లు వేసి ఎన్నికల్లో అంటే ఇక్కడ వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఫైట్ వాళ్ళు చేశారు. కానీ టీడీపీ చేసింది ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిపారు, వాళ్ళు వాళ్ళకున్న పవర్ను ఉపయోగించుకున్నారు.
అవును సార్,
ఇది అంటే ప్రతీకారం, అంటే ఆ రోజు కుప్పానికి ఈరోజు పులివెందులకి.
పులివెందులకి
కానీ ఎప్పుడూ కూడా కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు టఫ్ సిచ్యువేషన్ ఉండిద్ది అనుకోవచ్చాము, కానీ పులివెందుల్లో ఉండదని అనుకుంటాం.
యా
కానీ పులివెందులు ఎలాంటి పరిస్థితి ఎలాంటి రిజల్ట్స్ వచ్చిందని ఎవరు ఊహించరు. అందుకని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యం గెలిచింది, ఎన్నికలు జరిగాయి, అభ్యర్థులు నామినేషన్లు వేశారు, రిజల్ట్స్ వచ్చినాయి. ఇటువంటిది జనానికి ఉండటం మంచిదనేటువంటిది భావన. సరే, రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఒకరి ప్లేస్లోకి వెళ్ళి ఇంకొకరు ఇలాంటి ఎన్నికల యుద్ధాన్ని ప్రకటించుకోలేదు. మనం కొంచెం ఒక కొద్దిగా కొంచెం పాజిటివ్గా చూస్తే సాఫ్ట్గా రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏళ్ల వాళ్ళిద్దరు రాజకీయ ప్రయాణంలో ఆయన ఎప్పుడూ కుప్పం వచ్చి దీని మీద తొడగొట్టింది లేదు, ఈయన పులివెందులు వెళ్ళి తొడగొట్టింది లేదు.
అవును అవును యా
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఈయన కుప్పం వెళ్ళి తొడగొట్టాడు, కుప్పం వెళ్ళి తొడగొట్టాడు, బీభత్సం చేశాడు.
అవును
ఇప్పుడు ఈయన పులివెందుల వెళ్ళి లోకేష్ గారు వెళ్ళి తొడగొట్టాడు. చంద్రబాబు నాయుడు గారు కొట్ల, లోకేష్ గారు వెళ్ళి కొట్టి వచ్చాడు.
అవును
కొట్టి శాంపిల్ ఎలా ఉండిద్దో చూపించారు. అందుకని నువ్వు నా దాకా వస్తే నేను నీ దాకా రావటం పెద్ద పని కాదు, నువ్వు నా దాకా రాకపోతే నేను నీ దాకా రాను అనేది ఆ ఫార్ములాని మిస్ కాకూడదు అంటున్నా.
యా
ఎక్కడో ఆ పొలిటికల్
అంటే వ్యూహం ఓకే వంశీ గారు, కానీ ముఖ్యంగా ఇందులో మనం మెచ్చుకోవాల్సింది పులివెందుల ప్రజలనండి. ఇంతకాలం అలాగా ఏదో అణిచివేతకు గురయ్యారో ఈ రోజున స్వేచ్ఛగా వచ్చి ఓటు వేశారంటే మనం మెచ్చుకోవాల్సింది ముఖ్యంగా.
అవును, మనం దాంట్లో ఒకటి చూస్తే ఒక చిన్న స్లిప్ వచ్చింది పోలింగ్ దాంట్లో ఈవీఎం వాటి మిషన్లో, అదే అదే బ్యాలెట్ దాంట్లో బ్యాలెట్ దాంట్లో ఒక స్లిప్ వచ్చింది.
అవును, ఈవీఎం కదండి, బ్యాలెట్ దాంట్లో.
ఆ స్లిప్ సారాంశం ఏంటంటే, ఎన్నికల అధికారులకు ధన్యవాదాలు, ముప్పై సంవత్సరాల తర్వాత
అవును.
నేను ఓటు
థర్టీ ఇయర్స్ తర్వాత మేము ఎన్నికల్లో ఓటు వేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు, thank you అని చెప్పని ఒక చిన్న స్లిప్ వచ్చింది.
అవును అవును సార్,
ఇక దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఎటువంటి వాతావరణం జరిగిందనే దానికి అది ఒక నిదర్శనం.
అవును సార్, అవును
అది అది చూడండి, ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేసుకునే ఓటు వేశాను, అందరికీ దండాలు.
ఓటు వేసుకున్నాను, అందరికీ దండాలు.
అదేంటి దాని యొక్క మీనింగు అంటే ముప్పై సంవత్సరాలు ఓటు ఏమీ లేదనే కదా, ముప్పై సంవత్సరాలు ఎన్నికలు లేవనే కదా, అలాంటి వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి కదా, వాళ్ళు ఓటు వేసుకున్నారు కదా, ఆ ఓటుకి ఎంత విలువ ఉంటుంది.
అవును.
అది ఇది ఒకసారి బయట చూద్దాం.
కానీ వైసీపీ అండి వంశీ గారు, వైసీపీ మాత్రం ఇదంతా రిగ్గింగ్ చేశారు కావాలని చెప్పి దీనికి దీనిపైన కూడా హైకోర్టుకి పిటిషన్ వేసుకున్నారు.
లేదు, తప్పు లేదు. ఎన్ని ఎవరూ కూడా గెలిచిన తర్వాత ఓడిపోయిన తర్వాత ఓడిపోయినటువంటి వాళ్ళు దానికి అనేక రకాలైనటువంటి అంశాలను లేవనెత్తుతూ ఉంటారు. అనేక రకాలైనటువంటి అంశాల్లో ఇదొకటి, రిగ్గింగ్ జరిగిందంటారు, ఇంకోటి జరిగింది.
అంటే ప్రజల్లో వ్యతిరేకతను వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదంటారా?
ఇప్పుడు మనం క్యూ లైన్లు క్యూ లైన్లో జనం నుంచొని ఓట్లేసారండి.
అవును
జనం క్యూ లైన్లో నిలబడే ఓట్లేసింది.
అవును,
మరి ఉన్నటువంటి వాళ్ళు ఓట్లేసినటువంటి వాళ్ళు ఎనిమిది వేల మంది ఓట్లేస్తే ఎనిమిది వేల మందిలో మీకు ఆరు వందల ఎనభై మూడు మంది ఓటు వేశారంటే ఎనిమిది వేల మంది మరి వ్యతిరేకత ఇచ్చినట్లే కదా.
మిగతా వాళ్ళందరూ వ్యతిరేకతే కదండి. యా
సరే, అందుట్లో ఒక వెయ్యి ఓట్లు దొంగ ఓట్లు బండి అనుకుందాం, బయట నుంచి వచ్చినటువంటి వేసిన వాళ్ళు ఇంకోరో, మరి అది ఎలా చూడాలి? ఇది దాన్ని ఊరక చెప్పటానికి ఓకే, కానీ ఇది తెలుగుదేశం పార్టీకి ఇది బిగ్ బూస్ట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి బిగ్ డ్యామేజ్.
అవును,
దీన్ని చాలా జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ అడుగులు వేయాలి.
యా
వైసీపీ అంతే, అంతకంటే నాలుగు రెట్లు జాగ్రత్తగా అడుగులు వేస్తే వాళ్ళకి మంచి ఉంటుంది. బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
యా Bytes please.
ఇప్పుడు నేను పులివెందుల అడుగుతున్నా, why not Pulivendula?
Why not Pulivendula? గెలుస్తావా లేదా? నమ్మకం ఉందా లేదా?
మీకు ఏమాత్రం అనుమానం లేదు, పులివెందుల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీని.
ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదేదో చెప్తారు. గెలిచిన వాడే నాయకుడు. ఏ ఎన్నికైనా గెలిచాడా ఓడాడా అది చూడాలంతే. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదేదో చెప్తారు. గెలిచిన వాడే నాయకుడు. ఏ ఎన్నికైనా గెలిచాడా ఓడాడా అది చూడాలంతే.
కరెక్ట్ ముప్పై ఐదు నలభై రోజుల ముందు జగన్ రఫ రఫ అన్నాడు, ఇప్పుడు ప్రజలు రఫ ఆడించేసినారు. అంతకంటే ఏముంది చెప్పండి. ఎలక్షన్లకు మాత్రమే సెంట్రల్ బలగాలు ఎందుకండి? అలాంటప్పుడు మీరు ఇక్కడ వద్దు, యూపీకో లేకపోతే ఢిల్లీకో కేంద్రానికి వెళ్ళిపోతే బాగుంటుందని ఒక సలహా ఇస్తున్నాం. కరెక్ట్ ముప్పై ఐదు నలభై రోజుల ముందు జగన్ రఫ రఫ అన్నాడు, ఇప్పుడు ప్రజలు రఫ ఆడించేసినారు. అంతకంటే ఏముంది చెప్పండి.
వాస్తవంగా మేము కూడా ఊహించలే. మేమంతా క్యాల్కులేషన్ ఒక నాలుగు వేలు వస్తుందని మా అంచనా. కానీ అది ఆరు వేలు పోయిందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు సహకరించారు. మాకు ఫోన్లలో చెప్తా ఉన్నారు, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకరిస్తామంటే మేము నమ్మలే. కానీ ఈరోజు వాళ్ళు చెప్పింది నిజమైంది. డిఐజీ కోయా ప్రవీణ్ అంటారు, పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ అంటారు, బీటెక్ రవి తమ్ముడు దౌర్జన్యం చేశాడంటారు, ఇంకోటి అంటారు. పులివెందుల వీధుల్లో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇన్జస్టిస్ చేసి ఈరోజు వాళ్ళు we want justice అని తిరిగే పరిస్థితి ఎందుకు వచ్చింది? అది ప్రజల్లో తిరుగుబాటు అంతే. ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా, ఈ అవినాష్ రెడ్డికి బుద్ధి చెప్పాలా, వేరే.
Okay okay thank you మా, మీకు కూడా మా ఈ విజయానికి కారణం మీరు కూడా.
మీరు గెలిచినామని చెప్పి మీరు అనుకోవాల్సిందే తప్ప ప్రజలు అనుకునే పరిస్థితే లేదు. ఎందుకంటే పాపం ప్రజలు ఓట్లు వేసింటే కదా. పులివెందుల మండల ఓటర్లు అసలే అనుకోరు, ఎందుకంటే వాళ్ళతో ఓటే వేయించలేదు కాబట్టి. నిజంగా ఇది అనైతిక అనైతికమైన ఎలక్షన్, ఒక ఫార్స్, అబ్సల్యూట్ ఫార్స్ ఇది ఈ ఎలక్షన్ అనేది.
పులుసు లేదు, పులివెందులోనే చూపించిన ఇంకా ఏది why not? ఏది లేదు, అయిపోయింది, క్లోజ్. జగన్మోహన్ రెడ్డి రాయలసీమ పిల్లి, రాయలసీమ పిల్లి జగన్మోహన్ రెడ్డి.
సవితి గారు చాలా యాంగ్జైటీగా మాట్లాడడం జరిగిందండి విజయోత్సవంలో.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల నుంచి రప్ప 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 అంటూ ఉన్నారు. ఆరు నెలల నుంచి దాన్ని ఒక బూస్ట్గా చేసి పార్టీలో ఇచ్చేశారు.
అవునండి.
కానీ లోకేష్ గారు ఆరు రోజుల్లోనే ఆ మొత్తం రప్ప రప్ప మొత్తాన్ని భూస్థాపితం చేసి పారేశారు. అంటే వ్యూహం ఉండాలి, అనవసరమైన అరుపులు అవసరం లేదు, పని చేసుకోవాలి రాజకీయాలు అనేదానికి అదొక నిదర్శనం.
శ్రీకాంత్ ఉన్నారు సార్.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఏంటి మొత్తానికి రిజల్ట్స్ ఫలితాలను ఎలా చూస్తున్నారు?
Sir sir వస్తే సార్ ఫలితాలు అందరూ ఊహించని విధంగా వచ్చాయి సార్. ఏదో గెలుపు వస్తుందని చెప్పి ఊహించినప్పటికీ భారీ మెజారిటీతో గెలిచే గెలిచిన పరిస్థితి సార్. పులివెందుల్లో ప్రజలైతే ఇటు ముప్పై ఏళ్ళ తర్వాత ఓటేసామని వారు సంతోషపడుతున్నారు. ఓటేసేదానికి మాకు అవకాశం వచ్చింది సంతోషపడుతున్న నేపథ్యం ఇటు ఆరు వేలు ఆరు వేల పైచిలకు ఓట్ల మెజార్టీ రావడంతో కూడా ఇటు వైసీపీ వాళ్ళు కూడా సహకరించారు. వైసీపీకి సంబంధించి ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు కూడా ఈ జ వైసీపీ పాలనలో కూడా విసిగిపోయారు సార్. ఆ విసిగిపోయిన నేపథ్యంలో వారు కూడా టీడీపీ అభ్యర్థికి ఓట్లు వేశారని చెప్పేసి భావిస్తున్నారు సార్. పులివెందుల్లో ఇలాంటి మెజార్టీ రావడము, ఇటు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరగడం కూడా మొదటిసారి ముప్పై ఏళ్ళ తర్వాత మొదటిసారి అనుకోవచ్చు సార్. ఆ విధంగా ప్రజలు కూడా సంబరాలు అయితే చేసుకున్నారు. కొంతమంది అయితే ఓటు వేసిన దాన్ని కూడా సంతోషపడుతున్నారు sir.
Okay right Srikanth.